CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైల్వే వంతెన నిర్మాణ కార్యాచరణ జేఏసీ తలపెట్టిన ర్యాలీని విజయవంతం చేశారు. జేఏసీ నాయకులకు అఖిలపక్ష నాయకులు ధన్యవాదాలు తెలిపారు. జేఏసీ చైర్మన్ శ్రీ మారం లక్ష్మారెడ్డి సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాల నుండి నిర్మాణానికి నోచుకుని ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ సభ్యుల ఆవేదనను పట్టించుకుని ప్రభుత్వాలు ఎందుకు అని ఆయన అన్నారు. బ్రిడ్జి నిర్మాణ సమస్య ముందుకు వెళ్లకపోవడంతో కొంతమంది యువకులతో కలిసి ఏర్పాటు చేసిన సందర్భంగా కొంతమంది నాయకులు, అవగాహన లేని నాయకులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ మేము కార్యాచరణ మొదలు పెట్టగానే తూతూ మంత్రంగా బ్రిడ్జి పనులు చేపడుతున్నారు. ఇక ప్రజలకు ఎన్ని రోజులు భ్రమలో పెడతారో రేపు మళ్ళొకసారి జేఏసీ సమావేశం ఏర్పాటు చేసుకుని బ్రిడ్జి పనులు పూర్తయ్యే వరకు రిలే నిరాహార దీక్షలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవారెడ్డి, మాజీ ఎంపీపీలు బండారి శ్రీనివాస్ గౌడ్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, మున్సిపాలిటీ కౌన్సిలర్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు, జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
ఆగిన బ్రిడ్జి పనులు వెంటనే, బాధితులకు నష్టపరిహారం బాధితులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. బాధితులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. బాధితులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. ఆగిన బ్రిడ్జి పనులు వెంటనే చేయాలి. ఆగిన బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేయాలి. ఆగిన బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేయాలి. ఆగిన బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేయాలి.
బ్రిడ్జి పనులు వెంటనే
పూర్తి చేయాలి. ఆగిన బ్రిడ్జి పనులు, ఆగిన బ్రిడ్జి పనులు, ఆగిన బ్రిడ్జి పనులు, ఆగిన బ్రిడ్జి పనులు బాధితులకు వెంటనే నష్టపరిహారం అందించాలి. బాధితుల బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. బాధితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. బాధితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. బాధితులకు వెంటనే
బ్రిడ్జి పనులు వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. We demand completion of
ఆగిన బ్రిడ్జి పనులు, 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 ఆగిన బ్రిడ్జి పనులు వెంటనే బ్రిడ్జి పనులు వెంటనే, బ్రిడ్జి పనులు వెంటనే.
పదిహేను సంవత్సరాల నుంచి బ్రిడ్జి పనిని పూర్తి చేయాలి. పదిహేను సంవత్సరాల నుంచి బ్రిడ్జి
మెల్ల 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 నవీన్ అట్లా వెనకకి తీసుకొని మొత్తం అందరు కావాలి. వెనకకి తీసుకో.
ప్రజలపై ప్రభుత్వం వంటి వైఖరి, గట్కేసర్ చిన్న చూపు చూపు చిన్న చూపు చూస్తున్న ప్రభుత్వం వంటి వైఖరి. రైల్వే బ్రిడ్జి పనులు వెంటనే, బ్రిడ్జి పనులు వెంటనే.
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఓట్లు అడుగుతున్నారు. కానీ గెలిచిన తర్వాత కూడా ఎవరు కూడా దీన్ని సరిగ్గా పట్టించుకున్నటువంటి పాపాలు పోలేదు. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క పాపంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఘట్కేసర్ పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క నాయకుల అసమర్థతకు నిదర్శనం ఇది. ఇకనైనా స్పందించి, ఇకనైనా కళ్ళు తెరిచి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేస్తే మీరు ఎంతో కొంత మీ యొక్క పరువు కాపాడుకున్నట్టు అవుతుంది. లేకపోతే ఇది అందరికి కూడా చాలా తలదించుకునేటువంటి విషయం. తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.
మరియు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర స్టాచ్యూ దగ్గరికి పెద్ద ఎత్తున ఈడబ్ల్యూఎస్ కాలనీ వాళ్ళు కానీ, గాంధీనగర్ వాళ్ళు కానీ, కొండాపూర్ కానీ, గేట్ అవతల ఉన్న వాళ్ళు, గేట్ యువతలు ఉన్న వాళ్ళు కానీ అందరు కలిసి కలిసికట్టుగా ఏక అంతా ఏకతాటిపై నిలిచి ఇలా మన బ్రిడ్జ్ తొందరగా నిర్మించుకోవడానికి మనం పునాదులు వేయాలని చెప్పేసి మన తరపు నుంచి మనకు ముఖ్య అతిథులుగా మన వైఎస్ఆర్ గారు, మన పార్టీ ప్రెసిడెంట్ సీనన్న గారు, మరి ఇక్కడ కార్యకర్తలు, మా కౌన్సిలర్లు ఎంతో పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ త్వరగా కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా మల్లారెడ్డి ఉన్నప్పుడు మూడు కోట్ల రూపాయలు అలా ముందుగా శాంక్షన్ చేసేసి మరి బ్రిడ్జ్ కోసం పనులు చార్జ్ చేయాలని అక్కడ ఇక్కడ పిల్లర్స్ అవి ఇవి అయిపోయినాక ఆ గవర్నమెంట్ పోయిన తర్వాత వీళ్ళు వచ్చేసి రెండు రోజులకు ఒకసారి మన జేఏసీ వాళ్ళు ఎంతో పాపం ప్రతి ఒక్కరు కూడా ఇంటి ఇంటికి వచ్చేసి అలా నిరసన ర్యాలీ జరపడం జరుగుతుంది. ఆ నిరసన ర్యాలీ ఏదైతే గ్రూప్లో వస్తుందో అప్పుడు ఒక రోజు ముందు వచ్చేసి మేమున్నాము మేము చేస్తున్నామని వచ్చి ఏదో ఫోజులు ఇచ్చి ఫోటోలు దిగి వెళ్ళిపోవడం తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. మనందరము తలుచుకుంటే ఇక మనం ఇప్పుడంతా పబ్లిక్లో పడ్డది. ఈ లీడర్స్తో ఎంతో మంది చెప్పి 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 కూడా పదకొండు ఏళ్ళ నుంచి ముప్పై తొమ్మిది కోట్ల నుంచి స్టార్ట్ అయ్యి బ్రిడ్జ్ స్టార్ట్ అయ్యి పదకొండు ఏళ్ళు అయిపోయినా కూడా ఇంతవరకు మాకు ఎంతో ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు బ్రిడ్జ్ పోయేదాని వల్ల వ్యాపారస్తులు చాలా నష్టపోయారు. అక్కడ నుంచి వచ్చేట వాళ్ళు వచ్చిపోయే వాళ్ళకు కూడా ఒక ఐదారు కిలోమీటర్ డిస్టెన్స్ పెరిగిపోయింది కాబట్టి చాలా ఇబ్బంది పడుతారు ప్రజలంతా కూడా. అది దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతవరకు చేసింది ఏమీ లేదు. అప్పుడున్న ఏదైతే ఎట్లా ఉన్నదో అట్లనే అదే పిల్లర్స్ అవే అట్లనే ఉన్నాయి కాబట్టి తొందరగా స్పందించి ఇలా రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కానీ ఇద్దరు తొందరగా స్పందించి ఎలక్షన్ ముందట ఏదో చెప్పిపోవడం కాదు, ఎలక్షన్ అయిపోయినాక పట్టించుకుంటేనే రేపు పుట్టగతులు ఉంటాయి. లేకపోతే మీ అందరినీ గమనిస్తారు. వారు కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, మన పేపర్లో రాసిరు, మేము మా వాళ్ళ దాంట్లో వాళ్ళే ఎవరు ఆపుకుంటున్నారు అని చెప్పారు. వాళ్ళందరికీ నేను ఒక మనవి చేస్తున్నా, ఇట్లా ఆపినట్టయితే అది ఎవరైతే తెలిసినట్టయితే ప్రజలు ఊరుకోరు, తగిన బుద్ధి చెప్తారని ఈ విధంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ శాంతియుతంగా నిరసన కార్యక్రమం బ్రిడ్జి సమస్య గత పదిహేను సంవత్సరాలుగా, అంటే నాకు చెప్పడానికి నాకైతే సిగ్గు అనిపిస్తుంది. పదిహేను సంవత్సరాలుగా ఏ బ్రిడ్జి నిర్మాణం తెలంగాణ కాదు భారతదేశంలో ఎక్కడ నిర్మాణం జరగకుండా, కానీ ఘట్కేసర్ల నిర్మాణం జరుగుతుందంటే దీని వెనకాల ఎంత ఇబ్బంది అంటే రాజకీయ నాయకుల లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా క్లియర్గా కనిపిస్తూ ఉంది. అయితే దీని మీద తలా ఒక పార్టీలో అంటే ఎన్నో రకాలుగా ఎన్నో హామీలు ఇచ్చినా కూడా ఇప్పటివరకు పూర్తి కాలేదు.
ఏ బంద్ చేసి పెట్టరా.
అయితే జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చింది, వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ లక్ష్మారెడ్డి గారికి కానీ, బండారు సీనన్న కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, మా హనుమాన్ గారికి అన్యథా భావించకుండా మా సీనన్న అందరికీ కూడా ఈ కార్యక్రమం తీసుకున్నందుకైతే మిమ్మల్ని అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఇది కనీసం వీళ్ళకు కనువింపు కలుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఈసారి బ్రిడ్జ్ పది సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం, వస్తుర్రు, ఒకరోజు ఫోటోలు తీస్తున్నారు, మళ్ళీ బ్రిడ్జ్ ఇది పని అవుతుందని వాళ్ళ ఫోటోలు పెడతా ఉన్నారు, కానీ బ్రిడ్జ్ పని మాత్రం పూర్తి కావడం లేదు. దీని నిర్లక్ష్యం ఏంటంటే ఘట్కేసర్ ప్రజల మీద చిన్న చూపు చూస్తూ ఉన్నారు. నిజంగా ఒక దాదాపు లక్ష మంది, దాదాపు అవతల సైడ్ ఒక ఇరవై ఐదు ముప్పై వేల మంది ఉంటారు, అక్కడ గ్రామ మండలాలలో ఒక యాభై వేల మంది ఉంటారు. వాళ్ళందరికీ ఇబ్బంది జరుగుతున్నా కూడా పట్టించుకునే నాదులు లేడు. ఎక్కడన్నా పదిహేను సంవత్సరాలు ఎక్కడ ఈ బ్రిడ్జి పనులు జరిగినా చూడలేదు. అయితే మే మేము మీడియా ద్వారా కూడా చెప్తా ఉన్నాం, నిజంగా వీళ్ళు చిత్తశుద్ధి ఉంటే కాంట్రాక్టర్ డబ్బులు రాదనేది మాతో చెప్తున్నాడు, వీళ్ళేమో డబ్బులు వచ్చినాయి, డబ్బులు ఫుల్ ఉన్నాయి, పనులు పనులు నడుస్తున్నాయని కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ ఫోటోలు దిగుడు బంద్ చేయరు, ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ఘట్కేసర్ ప్రజలు ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు పాటుపడుతున్నారు అభివృద్ధి కోసమని. కాబట్టి దయచేసి నాయకులకు చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి అంతకుముందుకు హామీలు ఇచ్చిండ్రు, ఎన్నికలు నిలబడ్డప్పుడు మేము బ్రిడ్జి పనులు పూర్తి చేస్తామని హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వం వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళకు బాధ్యత ఉంటుంది. ఈరోజు ఘట్కేసర్ ప్రాంతంలో ఎంతో మంది అధికారులు పట్టుబడుతున్నారు. ఎందుకు ఏసీబీ రైడ్స్ అని, ఇవన్నీ అంటే ఎందుకు ఈరోజు ఈ దీని దీని మీద వాళ్ళకు కాంగ్రెస్ నాయకులకు దీని మీద ఉన్న శ్రద్ధ ఏదైతే అవినీతి మీద ఉన్న శ్రద్ధ మాత్రం అభివృద్ధి మీద లేదు. ఇది క్లియర్గా అనిపిస్తుంది. దయచేసి ఈరోజు అంబేద్కర్ గారికి ఈరోజు శాంతియుతంగా ఈరోజు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. కనీసం అంబేద్కర్ గారిని స్పందిస్తారని చెప్పి. కాబట్టి మీ మీ ద్వారా చెప్తా ఉన్నాం, ఇక్కడైనా ఈ బ్రిడ్జి పనులు తొందరగా పూర్తి చేయకపోతే ఈరోజు ప్రజలు రాజకీయ నాయకులు పక్కకు కొట్టండి, ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి ఈ బ్రిడ్జి పనులు ఎట్లా కావో నిరసన కాదు, ధర్నాలు చేస్తాం. జేఏసీ ఆధ్వర్యంలో ఎంతకైనా తెగిస్తాం. కనీసం నష్టపోయిన బాధితుల పక్షాన కూడా మాట్లాడే ఆ సోయి లేదు. కానీ రోజు వచ్చి మాత్రం మేము బ్రిడ్జి అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడుతున్నారు. మీకు ప్రజలు గమనిస్తున్నారు. మీరు కొందరు సోషల్ మీడియాలో పెట్టుకుంటుండొచ్చు, కానీ ప్రజలు మాత్రం గమనిస్తున్నారు. ఘట్కేసర్ ప్రజలకు ఒకటే చెప్తున్నాం వీళ్ళ ద్వారా, మీరు త్వరలో.
ఈనాటి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ఏ పార్టీకి సంబంధం లేకుండా కూడా దీనికి మద్దతు మద్దతు ఇస్తున్నటువంటి నాయకులకు, బాధితులైనటువంటి బాలాజీ నగరు, ఘట్కేసర్లో వ్యాపారస్తులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరూ కూడా దీనికి మద్దతు ఇస్తున్నారు. ఈ మద్దతు ఏదైతుందో బ్రిడ్జి నిర్మాణం ఎంతో ఆలస్యం జరుగుతుంది కాబట్టి జేఏసీగా ఏర్పడినప్పుడు ఏర్పడి ఏదో మేము సాధించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టినప్పుడు తెల్లారే ఏదైతుందో దాన్ని పిల్లర్ స్టార్ట్ చేయండి అట్లా కూడా ఇబ్బంది పెట్టింది ప్రభుత్వం ద్వారా ఉన్న నాయకులు. మళ్ళీ ఏదో చాలా రోజుల నుంచి పని ఆపేసి చాలా ఇబ్బంది అవుతున్నప్పుడు మేమేదో కనీసం ఇటు అటు పోవటానికి అని చెప్పేసి జేఏసీ వారు అందరం కూడా మాట్లాడి చైర్మన్ గారితో మాట్లాడి వారిని తీసుకొచ్చి కనీసం దారి అన్నా ఇటు అటు పోయేటట్టు చేయండి అని చెప్పేసి కోరటం వల్ల అది జరిగిన తర్వాత కొంత ఊసర ఊరట కలిగి ఉండే తర్వాత ఏదో బ్రిడ్జ్ చేయకపోతే బాగుండదనే ఒక నిర్ణయాన్ని జేఏసీ తీసుకుంది. ఈ రోజు ఏదో ఈ నిర్ణయం మేము కట్టుబడి ఉన్నాము. అదేవిధంగా ఈ ర్యాలీలో ఇంతమంది మీరు పాల్గొన్నారు. రేపే ఏదో మేము ఒకటి ప్రకటిస్తున్నాము, రిలే నిరాహార దీక్షలు తెలంగాణ సాధించడానికి వంద దినాల ఎత్తు మేము కార్యక్రమాలు చేసినాం. ఈ బ్రిడ్జిని కూడా నిర్మాణం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా రిలే నిరాహార దీక్షలు చేయాలని చెప్పేసి జేఏసీ ఆలోచించింది. దానికి మీరు అందరూ కూడా పూర్తి మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు ఏదైతుందో కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి స్థానిక నాయకులైనటువంటి మంత్రుల దగ్గరికి పోలేని పరిస్థితిలో ఉన్నారు. మంత్రులు ఏదైతుందో నిన్న మొన్న ఏదో బోడుప్పల్లో ఒక మేయర్ గారు ఏదో ముగ్గురు మంత్రులను తీసుకొచ్చి ఫండ్స్ అలాట్ చేయించుకొని కార్యక్రమాలు అభివృద్ధి చేసుకుంటున్నారు. ఇక్కడ కనీసం ఒక ఎమ్మెల్యేని కూడా పిలవటము, స్థానికంగా ఉన్న నాయకులు ఏదైతే మంత్రులను కూడా పిలవకుండా ఇలాంటి కార్యక్రమం ఎంతో ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉన్నది కాబట్టి ఆ పెండింగ్ ఉన్న ప్రాజెక్టు చేయాలని చెప్పేసి జేఏసీ మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించింది ఆహ్వానించింది. ఈ ఆహ్వానం మేరకు మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, రేపు జరగబోయే కార్యక్రమంలో మీరు అందరు కూడా జేఏసీ మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా మన ఘట్కేసర్లో ఉన్న బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి, ఎక్కడైతే ఇళ్ల నిర్మాణం పోతున్న వారికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి జేఏసీ కోరడం జరుగుతుంది. దయచేసి మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన అందరి పెద్దలకు, మాతో పాటు పాల్గొన్నటువంటి బాధితులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
లో
గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమం నత్తనడక నడుస్తున్న కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఘట్కేసర్ జేఏసీ అన్ని ఆల్ పార్టీస్ అన్ని కలిసి కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నాయకత్వం మన మారా లక్ష్మారెడ్డి గారు వహిస్తున్నారు. అతని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఒక భారీ ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ వస్తే పన్నెండు నెలలు అవుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. అప్పుడు గతంలో ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఉన్నప్పుడు కొద్ది పనులు జరిగినాయి. తర్వాత మల్లారెడ్డి గారు వచ్చినప్పుడు కూడా కొన్ని పనులు జరిగినాయి. ఆ తర్వాత మల్లారెడ్డి గారు కూడా అతను సొంతంగా కూడా కొన్ని డబ్బులు అక్కడ టెండర్ వేయించి కాంట్రాక్టర్ గారికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు మల్లారెడ్డి గారు ఏమి ఇవ్వలేదు, ఏం చేయలేదు కూడా అంటున్నారు. తప్ప అది. ఇంకా కోటి ఇరవై లక్షలు మల్లారెడ్డి గారికి ఇవ్వాలి. మేము మల్లారెడ్డి గారిని బతిలాడుతున్నాము. ఆ కోటి ఇరవై లక్షలు నువ్వు తర్వాత తీసుకున్నా పర్లే, ఆ కోటి ఇరవై లక్షలు పెట్టినా ఇక్కడ పని అవుతుంది. దయచేసి ఆ కాంట్రాక్టర్ సత్యరెడ్డి గారు మేము విన్నప విన్నవించుకుంటే ఏంటంటే ఏవైతే ఆ బ్యాలెన్స్ అమౌంట్ కోటి ఇరవై ఉన్నాయో ఇమీడియట్లీ ఆ పైసలు ఖర్చు పెట్టి ఉన్న బ్యాలెన్స్ వరకు చేయించాలని కోరుతున్నాము. కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్న ఏదైతే ఇప్పుడు లోకల్ నాయకులు ఉన్నారో వాళ్ళు ఏ పని చేత కాకుండా అనవసరంగా పని చేస్తలేరు. ఇక్కడ అక్కడ ఏమంటే వెంకటరెడ్డి దగ్గర పోయినాము, మేము వాళ్ళ దగ్గర పోయినాము, ఫోటోలు పోజులు ఇచ్చుడు తప్ప ఏ కార్యక్రమం జరుగుతలేదు ఇక్కడ. నిన్న ఏదైతే జేఏసీ వాళ్ళు మొన్న రెండు రోజుల కింద ఈ కార్యాచరణ ప్రకటించగానే నిన్ననే ఊరుకొచ్చారు. మళ్ళీ స్పాట్ మీరు ఊరుకొచ్చి ఏదో పని పెట్టినట్టు కూడా పది మందిని ఒక కూలీలను తెచ్చిపెట్టి ఆడ పని చేస్తున్నాము. అది పని కాదు, పర్మనెంట్ పని చేయాలి. మీకు చేత అయితే పని చేయండి, లేకపోతే అందరూ మున్సిపాలిటీలో తలాయిని చెందేసుకున్నా మేము అందరం చేసుకునే అవకాశం ముంగడు ముంగట చేస్తామని తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ఇది ఎవరితోని కాదు, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ముఖ్యమంత్రి గారు తలుచుకుంటూనే అవుతుంది. ఆ సత్తా ఉన్న నాయకులు ఇక్కడ, ఆ సత్తా ఉన్న నాయకులు ఎవరైనా ఇక్కడ లీడర్లు ఉన్నట్టయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఎంబడి అక్కడ డబ్బులు ఉన్నాయి, దీనికి సంబంధించిన పైసలన్నీ కూడా అక్కడ డబ్బులు ఉన్నాయి. అక్కడ రామకృష్ణ గారు ఫైనాన్స్ సెక్రటరీ గారు ఉన్నారు, అతని డబ్బులు ఉన్నాయి, రెడీ ఉన్నాయి. అక్కడ పోయి మాట్లాడి ఇప్పించుకునే సత్తా ఇలా ఎవరికి లేదు, చేతనైతే లేదు. ఆ పైసలు వస్తే ఇక్కడ ఇమీడియట్లీ డబ్బులు పని అవుతుంది. పెద్ద సమస్య కాదు అది. నాలుగైదు నెలల్లో కంప్లీట్ అయ్యే పని ఉంది. ఇక్కడ స్లాబ్లు అయిపోతే ఆ రోడ్డు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఇక్కడ లోకల్ కాంగ్రెస్ నాయకులకు మేము హెచ్చరిస్తున్నాము, మీరు పని చేయకపోతే మాత్రం సీరియస్గా ప్రజలు తిరగబడతారు. తిరగబడి మిమ్మల్ని ఘట్కేసర్ గ్రామాన్ని మున్సిపల్ తిరగనే కూడా తినేరని దయచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మార లక్ష్మారెడ్డి గారికి, ఇక్కడ యువకులందరికీ, ఆల్ పార్టీ నాయకులందరికీ కూడా కార్యక్రమం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన బీజేపీ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా పోటీ చేసిన మాజీ ఎంపీపీ వైఎస్ గారికి, మన హనుమాన్ గారికి, మా వైస్ చైర్మన్ లక్ష్మారెడ్డి గారికి, లక్ష్మణరావు గారికి, మా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, యువకులకు అందరికీ, అన్ని యువత సంఘాలకు, అన్ని అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
ఆర్టీసీ బస్సులు రావాలని.